భార్య: ఏమండి, మీరు నా మెడలో తాళి కట్టేటప్పుడు ఎలా ఫీల్ అయ్యారు? భర్త: తాళి కట్టేటప్పుడు ఫీల్ అవ్వలేదు, ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. భార్య: ఫీల్ అవుతున్నారా? ఎందుకు? భర్త: ఎందుకా? మెడలో తాళి లాక్కుని వెళ్ళినోడికి 3 ఏళ్ళు జైలు శిక్ష, మెడలో తాళి కట్టినోడికి జీవితాంతం శిక్ష. ఇది ఎక్కడ న్యాయమో? అందుకే ఫీల్ అవుతున్నాను. అత్త: అల్లుడు గారు, మీరు మా ఇంటికి వచ్చి 10 రోజులు అవుతుంది. మీరు మీ ఇంటికి వెళ్ళరా? అల్లుడు: అదేంటి అత్తగారు, మీ అమ్మాయి మా ఇంట్లో చాలా రోజుల నుండి ఉంది. ఎప్పుడైనా నేను ఏమైనా అన్నానా? అత్త: అది దాని అత్తగారిల్లు. అల్లుడు: ఈ ఇల్లు ఏమైనా మా తాతగారిల్లు అనుకున్నావా? ఈ ఇల్లు కూడా మా అత్తగారిల్లు. అబ్బాయి: మన ఇద్దరిని చావు తప్ప ఎవరూ విడదీయలేరు అని అన్నావు? అమ్మాయి: చావు అని చెప్పాను కానీ ఎవరు చావు అని చెప్పానా ఏంటి? మా అమ్మమ్మ చనిపోయింది, బ్రేకప్. భార్య: ఏమండి, ఈ మేకు జేబులో వేసుకోండి. భర్త: ఇప్పుడు ఇది ఎందుకు? భార్య: బండిపై ముగ్గురు వెళ్తున్నాం కదా, ఎక్కడైనా పోలీసులు ఆపుతున్నారంటే పనిచేస్తుంది. భర్త: దీనితో ఏం చేస్తాం? భార్య: ఏముంది, మేకుతో టైర్ పంచర్ చేసి నడిచి వెళ్ళొచ్చు కదా, పంచర్ డబ్బులతో పోల్చుకుంటే ఫైన్ ఎక్కువ. రవి: బేబీ, బ్రేకప్ అయితే ఏం జరుగుతుందో తెలుసా? ప్రియ: మనసు చాలా బాధగా ఉంటుంది. రవి: అదేం కాదు, అప్పటి వరకు ఒకే రోజు వచ్చే ఫోన్ ఛార్జింగ్ అప్పటి నుంచి 2 రోజులు వస్తుంది. పరమానందయ్య: ఏమైందిరా అలా తలకిందులుగా ఎందుకు వేలాడుతున్నావు? శిష్యుడు: ఏమీ లేదు గురువుగారు, తలనొప్పిగా ఉంటే మాత్ర వేసుకున్నా, పొరపాటున పొట్టలోకి వెళ్ళిపోయింది. అది తలలోకి వచ్చి నొప్పి తగ్గిస్తుందని ఇలా వేలాడుతున్నా.